సార్, ఇప్పుడు మెట్రో కానీ మనం చూస్తున్న ట్రైన్స్ అండ్ బస్సెస్లో కూడా ఆ, చాలా ఫ్రీగా వెళ్ళిపోతున్న విచ్చలవిడితనం కనిపిస్తుంది. ఎవరు కూడా మాస్క్లు యూజ్ చేయట్లేదు. సమ్ పీపుల్, కొంతమంది ఆ, చదువుకున్న వాళ్ళు కానీ వాళ్ళు యూజ్ చేస్తున్నారు మాస్క్లు. ఈ మెట్రోలో కూడా మీ- మనం అనుకుంటున్నాం, గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు అక్కడ, వాళ్ళకి ఎట్లా చెప్తారు సార్?
సో అదే మీకు ముందు చెప్పినాను సార్, వి విలో రెండు వి ఉంటుంది. ఒకటి vaccination, second is ventilation.
Okay.
ఇప్పుడు మెట్రో లేదంటే మాల్స్, ఇది అన్నిలో పెద్ద ప్రాబ్లం ఏమంటే వెంటిలేషన్ తక్కువ ఉంటుంది.
బస్, ట్రైన్స్. అవును.
సో అప్పుడు మీ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, వెంటిలేషన్ తక్కువ ఉంటుంది.
క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అక్కడ.
అప్పుడు స్ప్రెడ్ అవ్వడం రిస్క్ అంటే చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో అట్లా పబ్లిక్ ప్లేసెస్లో, క్రౌడెడ్ ప్లేసెస్లో డెఫినెట్గా మాస్క్ అంటే ఇప్పుడు మళ్ళీ మ్యాండేటరీ.
అవును, ఆల్రెడీ చెప్తున్నారు.
అట్లీస్ట్ ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మనకు స్ట్రిక్ట్ గైడ్ లైన్స్ రాలేదంటే కూడా మన ప్రికాషన్ కోసం మనం మాస్క్ పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ ఉంది. Second distance. అది ఇప్పుడు కూడా ట్రిపుల్ డబ్ల్యూలో first is watch out for distance. So minimum మన టూ టూ మీటర్స్ మెయింటైన్ చేస్తే మనకు స్ప్రెడ్ అవడం రిస్క్ డెఫినెట్గా తగ్గుతుంది.
Okay okay
Then frequent hand washing
okay or sanitizer.
or sanitizer. At least మన శానిటైజర్ యూస్ చేయలేదంటే at least frequent soap and water hand wash చేస్తే కూడా ఆ కంటామినేటెడ్ సర్ఫేస్ నుంచి మనకు రావడం ఛాన్సెస్ తగ్గుతు తగ్గుతుంది.
Okay. తక్కువ. Yes
And the another most important thing is, ఒకవేళ మనకు అట్లా ఏదైనా సిమ్టమ్స్ ఉంటే అట్లా మెట్రో యూస్ చేయడము లేదంటే క్రౌడెడ్ ప్లేసెస్లో వెళ్ళడం అవాయిడ్ చేయడం చాలా బెటర్ ఉంటుంది.
it's good for
It is good not only for you but for the society కూడా.
yes sir.
So ఇది మన ఇప్పుడు ఈ కోవిడ్ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవడం, if you have to stop, then we have to be more self conscious. అదే చాలా ఇంపార్టెంట్.
అవును సార్, ప్యానిక్ కూడా కాకూడదు ఫస్ట్ of all panic.
yes, ఇప్పుడు because government cannot self regulate every aspect.
Yes.
So మనకు ఒకవేళ సిమ్టమ్స్ ఉంటే it is better to self isolate and get the R T P C R done.
Isolated, yes. Sir, present మనం చూస్తున్నాం వింటర్ సీజన్, అదొకటి డేంజర్, అంటే మైనస్ అనుకోండి మనకి. ఈ వింటర్ సీజన్ వలన every one cough or fever దీంతో సఫర్ అవుతూ ఉన్నారు సార్. సో ఎటువంటి precautions ఇన్ హౌస్ ఎట్లాంటి తీసుకోవాలి మెయిన్గా?
సో ఇన్ హౌస్ precautions అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రాబ్లం ఏదంటే సార్, రొటీన్గా వింటర్స్లో ఫ్లూ వస్తుంది.
ఎస్ సార్,
ఇప్పుడు కోవిడ్ కూడా స్టార్ట్ అయింది.
అవును,
ఇది ఫ్లూ నుంచి మీకు ఆ సిమ్టమ్స్ ఉందా, కోవిడ్ నుంచి ఆ సిమ్టమ్స్ ఉందా, డిఫరెన్స్ చేయడం చాలా డిఫికల్ట్ ఉంటుంది.
తెలియటలేదు. ఎస్, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజన్లో ఉన్నారు అంతా.
సో అందుకే ఏదైనా ఫ్లూ ప్రకారం సిమ్టమ్స్ ఉంటే కూడా ఇప్పుడు కోవిడ్ అవుట్ బ్రేక్ సీజన్లో కోవిడ్ కోసం టెస్ట్ చేయడం అంటే చాలా ఇంపార్టెంట్ ఉంది.
అవును అవును సార్.
సో మీకు ఆర్టీపీసీఆర్ చేయే పాసిబుల్ లేదంటే at least rapid antigen test చేయించుకోవచ్చు.
ఓకే
బట్ బెస్ట్ టెస్ట్ ఏదంటే కోవిడ్ ఆర్టీపీసీఆర్ టెస్ట్.
ఓకే
ఇప్పుడు కూడా గవర్నమెంట్ ఏం చెప్తున్నారంటే ఒకవేళ మీ ఆర్టీపీసీఆర్ పాజిటివ్ వస్తే హోల్ జీనోమ్ సీక్వెన్సింగ్ కూడా పంపించడం కోసం చెప్తున్నారు. హోల్ జీనోమ్ సీక్వెన్సింగ్ అంటే ఏం మ్యూటెంట్ వేరియంట్ నుంచి మీకు ఆ కోవిడ్ వచ్చింది, ఇది ఎగ్జాక్ట్గా జేఎన్ వన్ వేరియంటా లేదంటే ఎక్స్బీబీ వేరియంటా ఏమి ఉంటుంది కూడా మన కనుక్కో మన ఐడెంటిఫై చేయడం చాలా ఇంపార్టెంట్ ఉంది.
okay
ఇంటిలో as I said earlier, vaccination ఎవరైనా తీసుకోలేదంటే బెటర్ తీసుకో తీసుకోవడం బెటర్ ఉంది. Then ventilation. Ventilation అంటే you need to keep the windows open. And ఒకవేళ మీ ఇంటిలో ఏదైనా రూమ్లో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంటే చాలా బెటర్ ఉంటుంది. And try to avoid A C within that room.
Okay okay
And next you have to maintain distance.
Okay
And you have to again make sure that you wash your hands properly after you touch any surface if you are infected.
okay okay
ఒకవేళ మీకు ఇన్ఫెక్షన్ ఉంటే వేరే ఏదైనా యూటెన్సిల్స్ టచ్ చేయ ముందు లేదంటే ఏదైనా సబ్స్టెన్స్ టచ్ చేయ ముందు మన హ్యాండ్ వాష్ చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ ఉంది.
చాలా గుడ్ అది.
బట్ ఇది అన్ని నుంచి most important, watch out for symptoms. మీకు ఎప్పుడైనా సిమ్టమ్స్ అనిపిస్తే self isolate yourself and then go for testing.
ఓకే, అది అది Normal fever కానీ ఏదైనా సరే మీకు
ఏదైనా ఉంటే కూడా బెటర్ ఈ టైంలో కోవిడ్ కోసం చేయించుకోవడం, check చేయించుకోవడం బెటర్ ఉంది.
yes, first you go to hospital మంచిది.